Hi friends, welcome to Vijay Sai Refrigerations and Air Conditioner Works. ఈరోజు front load washing machine drum problem అనేది వచ్చింది. దాన్ని మేము ఏ విధంగా సాల్వ్ చేసామనేది మీకు ఈ వీడియో ద్వారా చూపించాలని ఈ వీడియో చేయడం జరిగింది. ఇది ఏమైందంటే, డ్రమ్ అనేది ఒక సైడ్కి వాలిపోయి సౌండ్ వస్తుందని కస్టమర్ మనకి ఇష్యూ చెప్పడం జరిగింది. మనం వెళ్ళి విజిట్ చేసిన తర్వాత డ్రమ్ బ్యాక్ సైడ్ మనకి స్పైడర్ అనేది ఒక పార్ట్ ఉంటుంది. అది మొత్తం పూర్తిగా బ్రేక్ అయ్యి డ్రమ్ అనేది ఒక సైడ్కి వాలిపోయి మొత్తం ఈ ఫ్రంట్ చూస్తున్నారు కదా, ఈ గ్యాస్కెట్ని తినేయడం జరిగింది. చూసారా, ఇది టబ్ అని మొత్తం డ్రమ్ము చుట్టూ ఉండే టబ్. ఇది వాషింగ్ మిషన్ రిమూవ్, మొత్తం పార్ట్ అన్ని తీసిన తర్వాత స్కెల్టన్ వాషింగ్ మిషన్ పార్ట్స్. ఇది డ్రమ్ బ్యాక్ సైడ్. ఇది స్పైడర్ అంటే దీన్ని స్పైడర్ అంటాం మనం. ఈ స్పైడర్ అనేది మొత్తం స్కేలింగ్ బట్టి మొత్తం పౌడర్లో అయితే రాలిపోవడం జరుగుతుంది, చూస్తున్నారు కదా. అలాగే ఈ స్పైడర్కి కింద పౌడర్ కింద రాలుతుంది చూడండి ఒకసారి. అది మొత్తం తినేసింది మొత్తం. ఇది ఇంక ఉండే కొలది ఇలా మొత్తం అయితే మొత్తం పోతుంది. ఆల్రెడీ బ్రేక్ అయింది. సో ఇది బ్రేక్ అవడం వల్ల ఏమైందంటే, వాషింగ్ మిషన్ లోపల డ్రమ్ అనేది ఒక సైడ్కి వాలిపోవడం, కిందకి వాలిపోవడం, సౌండ్స్ రావడం, దానివల్ల మళ్ళీ మిషన్ వైబ్రేషన్ రావడం జరుగుతుంది. విరిగిపోయిన స్పైడర్ తీసిన తర్వాత ఈ రకంగా అయితే బ్రేక్ అయింది. రెండు రెండు పూర్తిగానే, ఒకటి చిన్నది. మొత్తం మనం స్పైడర్ మార్చి ఈ డ్రమ్ అనేది మొత్తం ఫుల్గా కెమికల్ వాష్ చేసి ఈ రకంగా అయితే మనం తీసుకురావడం జరిగింది. అలాగే పార్ట్స్ కూడా ఫుల్ మనం వాష్ చేసి ఇలా పెట్టడం జరిగింది. అయిన తర్వాత మనం పూర్తిగా దీన్ని మళ్ళీ యథావిధిగా పార్ట్స్ అన్ని మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. అయిన తర్వాత మనం ఇది హ్యాండ్తో ఒకసారి లోపల డ్రమ్ అయితే మూవ్ చేసి చూద్దాం. అది ఫ్రీగా అయితే తిరగాలి మనకి. చూసారు కదా, ఇలా తిరుగుతుంది, ఫ్రీగా అయితే మూవ్ అవుతుంది. అంటే ఇది పర్ఫెక్ట్గా ఉన్నది. దీన్ని మళ్ళీ వాటర్ టెస్ట్ అది చేస్తాం మనం, లీక్ టెస్ట్ చేస్తాం. డ్రమ్ మొత్తం రిమూవ్ చేసాం కదా, ఎక్కడైనా వాటర్ లీక్ అవుతుందని చూస్తాం. అయిన తర్వాత ఇది మళ్ళీ రన్నింగ్లో పెట్టడం జరిగింది. ఈ రన్నింగ్ అయిన తర్వాత మనకి యథావిధిగా వాషింగ్ మిషన్ అనేది బాగా తిరుగుతుందని ఇప్పుడు మనకి ఫుల్ కండిషన్లో ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? అయిన తర్వాత మనకి ఫుల్గా దీన్ని ఇన్స్టాల్ చేసి ఈ విధంగా తీసుకురావడం జరిగింది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా, వాషింగ్ మిషన్ కోసం ఎటువంటి రిపేర్ ఉన్నా మా Vijayasai Refrigeration and Air Conditioner వర్క్స్ని సంప్రదించండి. Thank.